ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైర్వాజనేపతి ధీనామమిత్రయవతు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీయం స్మరామి. ఓం యస్శివో నామరూపాభ్యం యా దేవీ సర్వమంగళాం తయో సంస్కరణాప్తం సం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవః ఏషా విందివరస్యామో హృదయస్థో జనార్దనః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర్ ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ శుక్ల విదియ సాయంకాలం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం ధనిష్టా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి శతభిష నక్షత్రం. ఈరోజు యోగం వరియాన్ యోగం సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి పరీఘ యోగం. ఈరోజు కరణం బాలవకరణం సాయంకాలం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి గరజీకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల నుండి రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట ఒక్క నిమిషం నుండి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శనిచంద్రులు, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేశాం కాబట్టి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం దుం దుర్గాయే నమః. సకల శాస్త్రములకి కోవిధమైనటువంటి ఆ యొక్క అమ్మవారు శక్తి స్వరూపణైనటువంటి దుర్గమ్మ వారికి ఈ శుక్రవారం విధియ చాలా విశేషమైనటువంటి రోజు. మామూలుగా శుక్రవారం నాడు అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం అధికంగా లభిస్తుంది. అంటే ఆ శుక్రుడు ధనకారకుడు, కలత్రకారకుడు, అలాగే విజయకారకుడు. ఇటువంటి గ్రహం యొక్క స్థితి అమ్మవారి యొక్క ఆరాధన వల్ల అధికంగా లభిస్తుంది. అందులోని ఈ శుక్రవారం నాడు ఈ యొక్క రాహుకాలం అనేది ఉంటుంది. అది చాలా శక్తివంతమైంది. ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు గంటన్నర సమయం ఉంటుంది. ఆ సమయంలోని దుర్గాదేవి ఆరాధన అధికంగా చెయ్యాలి. ఎందుకు దుర్గాదేవి ఆరాధన రాహుకాలంలో చెయ్యాలి అంటే మాయా ప్రపంచ శక్తి నుండి బయటపెట్టేది దుర్గమ్మ తల్లి మాత్రమే. అంటే వాస్తవిక జీవితంలోని మన జీవితం కొనియాడే విధంగా, పది మంది హర్షించే విధంగా ఉండేటువంటి ఆ యొక్క శక్తిని ఇచ్చేటువంటి కల్పవల్లి ఆ దుర్గా పరమేశ్వరి అమ్మవారు. అందువల్ల మాఘమాసం విశేషమైన యజ్ఞయాగాది క్రతువులకి, అలాగే విశేషమైనటువంటి ఆ యొక్క వివాహాది శుభ కార్యక్రమ ఉపనయనాది క్రతువులకి చాలా చాలా విశేషమైనటువంటి నెల. అందువల్ల ఈ మాసమందు మనం చేసేటువంటి జపం, మనం చేసే అర్చనం, మనం చేసే అభిషేకం, మనం చేసే యజ్ఞయాగాది క్రతువులు, మనం ఇచ్చేటువంటి దాన ధర్మాది క్రతువులు ప్రతీదీ కూడా ఆ యొక్క భగవంతుడి నుండి మన యొక్క పితృదేవతల సాక్షిగా మనకి నూటికి నూరు శాతం వర్ధిల్లుతాయి. అందుకే ఆ యొక్క పాపాన్ని నశింపజేసేటువంటి మాసము మాఘమాసం కాబట్టి నిత్యము కూడా భగవత్ ఆరాధనలో మాఘమాసంలో ఉండడం వల్ల మనకి అనేక రకాలైనటువంటి శుభ కార్యక్రమాల పరంపరతో మన ఇల్లంతా కూడా కలగల్లాడుతూ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ మాఘశుద్ధ విధియ సాయంకాలానికి తదియ తిథి వచ్చినటువంటి ఇటువంటి మహత్తరమైన శుక్రవారాన్ని చక్కనైనటువంటి ఇంటికి పసుపు తోరణం, అలాగే మామిడి తోరణం, గడపలకి పసుపు రాసుకోవడం ఇత్యాదివన్నీ కూడా చేసుకుని చక్కగా అమ్మవారి అనుగ్రహానికి కొనియాడే విధంగా నిరంతరము కూడా, అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం నిరంతరము కూడా ఆ కుటుంబం మీద ఉండాలని అమ్మవారికి ఇష్టమైనటువంటి నవవిధ పాక వంటలు చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర మీ ఇంట్లో జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి ఆరాధన, సరస్వతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, ఎందుకంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపమైనటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క శక్తి స్వరూపిణి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల మాఘమాసమంతా ఇల్లంతా కూడా నిరంతరము ఆనందంగా ఉంటుంది. ఈ విధంగా నేటి శుక్రవార విశేషాన్ని మనం తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగ కార్యక్రమాలు ఉన్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కుజుడు రాశ్యాధిపతి విక్రమస్థానంలో ఉండడం మేషరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. కానీ ద్వాదశంలో ద్వితీయ షష్ట్యాధిపతి అయిన శుక్రుడు మాత్రం ద్వాదశంలో రాహుతో ఉన్నాడు. అంటే ఈ యొక్క రాహు యొక్క ప్రభావం శుక్రుడితో యతి చెందడం వల్ల, శుక్రుడి మీద కూడా ఉండడం వల్ల ఖర్చులు అధికంగా పెరుగుతాయి. అందువల్ల మేషరాశి వారు లక్ష్మీదేవి ఆరాధన చేసి ఆ యొక్క కట్టు పొంగలిని మహానివేదనగా పెట్టి అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల లక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. చంద్రబలం అధికంగా ఉన్నటువంటి స్థితి కూడా ఉన్నది. కావున చక్కగా లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల విశేషమైన శుభ పరిణామాలు జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి రాశ్యాధిపతి ఏకాదశంలో ఉచ్చస్థితిలో ఉన్నారు. ద్వితీయ స్థానంలో ద్వాదశాధిపతి ఉన్నారు. అంటే ఇక్కడ వృషభ రాశి వారికి శక్తి పెరుగుతుంది. ఏ విధంగా పెరుగుతుంది అంటే తన మాట చెల్లుతోంది అనేటువంటి శక్తి పెరుగుతుంది. అంతే ఇక్కడ ఈ వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవ్వడానికి సమకాలీన పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అంటే మీకున్నటువంటి సమస్త దోషములు పోయి ఇంకా ఆరోగ్యవంతమైన ఐశ్వర్యవంతమైనటువంటి ప్రణాళికకి సిద్ధమయ్యేటువంటి రోజులు మొదలయ్యాయి. అందువల్ల మాఘమాసం చాలా విశేషమైన మాసం కావున చక్కగా వృషభ రాశి వారు దేవీ ఆరాధన అధికంగా చేసి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కనుక పారాయణ చేస్తే వృషభ రాశి వారికి చాలా చాలా విశేషంగా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా తేనెని నైవేద్యం పెట్టండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి రాశిచక్రంలో కుజుడు, రాశిచక్రంలో వక్రించిన కుజుడు యొక్క దృష్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవిబుధుల మీద పడడం ఈ రాశి వారికి కొన్నిగా చెప్పుకోదగ్గ సూచన అనేది చెప్పడం జరుగుతోంది. ఈ మాఘమాసంలో ఈ యొక్క మిథున రాశి వారు తొందరపడి నిర్ణయాలు దయచేసి తీసుకోకండి. మీరు ఏ విధమైనటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా కొద్ది రోజులు అష్టమ స్థానంలో రవి ఉన్నంతకాలం కొద్దిగా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవిబుధుల కలయిక, రాశిచక్రంలో ఉన్నటువంటి కుజుడు, ద్వాదశంలో ఉన్నటువంటి గురుడు, ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులకు గురి చేసే పరంగా ఉన్నాయి. అందువల్ల మాఘమాసం చాలా విశేషమైంది. ఎటువంటి గ్రహశాపాలనైనా తొలగించే మాసం కావున మీరు చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయడం వల్ల మిథున రాశి వారికి శక్తి లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి ఇక్కడ రాశ్యాధిపతి అష్టమ స్థానంలో అష్టమాధిపతితో కలిశారు. అంటే కొద్దిగా ఒడిదుడుకు ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. అష్టమ చంద్రదోషం ఉన్నది అంటే మౌనంగా ఉండడం శ్రేయోదాయకమైనటువంటి పరిస్థితి. అందువల్ల చక్కనైనటువంటి ఆ యొక్క దేవీ ఆరాధన, దుర్గాదేవి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, అలాగే సరస్వతి అమ్మవారిదైన దేవీ ఆరాధన కనుక చేసుకుంటూ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి చక్కనైనటువంటి అరటిపళ్ళను కూడా నైవేద్యం పెట్టుకుంటూ ఆ యొక్క అమ్మవారి యొక్క కీర్తి నామ స్మరణ అధికంగా చేసుకుంటూ ఉండడం, ఆ యొక్క అమ్మవారి జపం చేసిన తర్వాత మీరు బయటికి వెళ్ళి మీ దినచర్యని ప్రారంభించడం వల్ల ఇటు ఉద్యోగస్తులకు కానీ అటు వ్యాపారస్తులకు కానీ తగిన ఆదాయం లభించడానికి అధికంగా అవకాశం ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి ఈ యొక్క మాఘమాసంలో చాలా చాలా విశేషమైనటువంటి విచిత్రకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. వీరు ఊహించుకున్నది ఒకటైతే జరిగేటువంటిది ఇంకొకటి అవ్వడం ఈ యొక్క సింహరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. కానీ పరమేశ్వరుడు తను ఒకటి ఆలోచించి సింహరాశి వారికి ఇచ్చే వరం అష్టమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, అంటే తృతీయ విక్రమాధిపతి దశమ లాభాధిపతి ఆ యొక్క శుక్రుడు అష్టమ కేంద్రంలో ఉన్నారు. ఉండడం వల్ల తరచూ ప్రయాణాలకి సిద్ధమయ్యేటువంటి ఆలోచనలు వీరికి స్ఫురిస్తాయి. అలాగే ఏదైనా ఒక పని ఉందంటే ఆ పని మీద పట్టుదల అధికంగా పెరుగుతుంది. కానీ అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహువు వీరిని కొన్ని ఇబ్బందులు పెడతారు. అందువల్ల సప్తమ స్థానంలో ఉన్న చంద్రుడు యోగంలో ఉన్నారు కావున మీరు చక్కనైనటువంటి అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేసుకుంటూ లలితా పారాయణం, అలాగే దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణం విశేషంగా చేసుకోవడం వల్ల, అమ్మవారికి నివేదనగా పాయసానాన్ని నివేదనగా చేయడం వల్ల సింహరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఆ యొక్క చంద్రబలం, తదుపరి శుక్రబలం. ఇక్కడ ఈ యొక్క చంద్ర శుక్రులు కన్యారాశి వారిని విశేషంగా కూడా ముఖ్యంగా వ్యాపారస్తులు చాలా విశేషంగా కన్యారాశి వారు అభివృద్ధి పొందడానికి అధికమైనటువంటి అవకాశం అధికంగా ఉంది. కాకపోతే ఇక్కడ కుజుడి యొక్క దృష్టి రాశి మీద ఉన్నటువంటి కేతువు మీద పడుతోంది. అంటే ఒత్తిడి అధికంగా ఉండేటువంటి సందర్భాలు కన్యారాశి వారికి వస్తాయి. అందువల్ల విశేషంగా కన్యారాశి వారు దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, లక్ష్మీప్రదమైనటువంటి మౌనంగా ఉండేటువంటి సందర్భం, ఎక్కువగా మౌనంగా ఉండడం వల్ల కూడా లక్ష్మీదేవి శుభప్రదంగా అడుగెట్టడంలో కన్యారాశి వారికి ఎటువంటి సందర్భోచితంగా లేదు. కోపం ఆవేశం రాకుండా విశేషంగా చక్కగా మీరు ఆ యొక్క ఆలోచన పటిమ అధికంగా చేసుకోవడం వల్ల కన్యారాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి కొంచెం శ్రద్ధగా వినాలి. ఎందుకంటే తులారాశి వారికి ఈ యొక్క మాఘమాసంలో అనుకోని విధంగా ఈ యొక్క ప్రతి నిత్యము కూడా ఒక్కొక్క సంఘటన విచిత్రకరమైన సంఘటనల్ని గురి చేస్తుంది. ఇక్కడ ప్రథమార్థమంతా అంటే మాఘ పౌర్ణమి దాకా మీ యొక్క సంతాన విషయంలో మీరు ఆలోచించేటువంటి ప్రతి పని వెనకాడుతూ ఉంటుంది. అంటే మీ యొక్క సంతాన రీత్యా మీకు ఉన్నటువంటి పిల్లల వివాహ దృష్టి కావచ్చు, లేకపోతే వాళ్ళ చదువుల నిమిత్తం కావచ్చు, అలాగే వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా వారి మీద దృష్టి ఎక్కువగా పెట్టేటువంటి పరిస్థితి తులారాశి వారికి అధికంగా ఉంటుంది. కానీ ఇక్కడ మాఘమాసం ద్వితీయార్థం అంటే ఇంచుమించు మహాశివరాత్రి ముందు వరకు కూడా వీరికి యోగవంతమైన కాలం కొద్ది కొద్దిగా ఉంటుంది. ఎప్పుడైతే మహాశివరాత్రి తర్వాత అంటే ఇంచుమించు మాఘకృష్ణ చతుర్థి తర్వాత వీరికి వీరి యొక్క సంతాన విషయంలో తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా కలిసి వస్తుంది. అంటే ఇక్కడ తులారాశి వారికి చెప్పబోవడం ఏంటంటే జాగ్రత్త వహిస్తూ ఒకవేళ మాఘమాసం వచ్చింది పిల్లలకి వివాహం చెయ్యాలనేటువంటి తల్లిదండ్రులు ఎవరైనా తులారాశి వారు ఉంటే మీరు మీ పిల్లల విషయంలో మాఘ పౌర్ణమి దాకా వేచి ఉండండి. తర్వాత రవి యొక్క ప్రభావ తీవ్రత పంచమ స్థానంలోకి వెళ్ళాక ఆ తర్వాత మీకు అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. ప్రస్తుతం అర్ధాష్టమ రవి ప్రభావం వల్ల పనులన్నీ నత్తనడక మీద సాగడమే కాకుండా అవుతుందనుకున్న పని వచ్చేటువంటి మంచి సంబంధాలు ప్రస్తుతం మీరు ముందుకు వెళ్ళడం వల్ల ఆగి మళ్ళీ తర్వాత చూద్దాంలేండి అనే వాయిదా వేసే పర్వం కూడా జరుగుతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఉండండి. అన్నింటా కూడా తులారాశి వారికి కలిసి వచ్చేటువంటి సందర్భం ఏమిటంటే ధనకారకత్వ యోగం. అంటే సమయానికి ఆ అప్పులన్నీ తీరిపోయే విధంగా అనుకోకుండా ధనం రావడం తులారాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. లక్ష్మీదేవి ఆరాధన చేయండి, చాలా విశేషంగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శనిచంద్ర దోషం వల్ల ప్రతి పనిలోని కూడా ఆలస్యం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనసు చాలా ఇబ్బందిగా ఉండేటువంటి సందర్భం. ఏదైనా ముందుకు వెళ్దాం అంటే ఆ పని అవ్వకపోగా కొన్ని కొన్ని ఇబ్బందులు అధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయాలి. ఎందుకంటే పంచమంలో రాహు ఉన్నారు. అంటే రాహుకాలంలో కనుక మీరు దుర్గాదేవి ఆరాధన చేస్తే మీకు పనులన్నీ సక్రమంగా నడవడమే కాకుండా అన్నింటా విజయ పరంపర అవాప్తయ్యే విధంగా అదృష్ట యోగంతో ఉండేటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి వారికి సప్తమ స్థానంలో వక్రించినటువంటి కుజుడి యొక్క ప్రభావ తీవ్రత మీ వాక్ కుటుంబ స్థానం మీద ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఇదివరకు అష్టమంలో ఉన్నటువంటి కుజుడు అప్పుడు సప్తమ దృష్టితో చూస్తే ఇప్పుడు వక్రించిన కుజుడు అష్టమ దృష్టితో మీ కుటుంబం మీద ఉన్నారు. అంటే ధనుస్సు రాశి వారు కూడా ప్రతి నిర్ణయాన్ని కూడా జాగ్రత్తగా అవలంబనగా తీసుకుని ప్రతి విషయంలో కూడా మీరు ఆలోచించి మాట్లాడడం, పెద్దవాళ్లతో మాట్లాడినప్పుడు, గురువులతో మాట్లాడినప్పుడు ముఖ్యంగా వాక్ స్థానం మీద రెండు గ్రహాలు ఉండి వాటి మీద ఆ యొక్క కుజుడి దృష్టి ఉన్నప్పుడు జాగ్రత్త వహిస్తూ తొందరపడి మాట్లాడకుండా జాగ్రత్తగా మాట్లాడుతూ మాటే మీకు పెట్టుబడి అయ్యే విధంగా చక్కగా మాట్లాడండి. అలాగే ఎంత తక్కువగా మాట్లాడితే ధనుస్సు రాశి వారు ఈరోజు అంత విశేషమైనటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. ఆ యొక్క శత్రువుల యొక్క దృష్టి తగ్గుముఖం పట్టే రోజులు వచ్చే ధనుస్సు రాశి వారికి ఇలాంటప్పుడే మీరు జాగ్రత్త వహిస్తే ధనుస్సు రాశి వారు చాలా అద్భుతంగా ఉంటారు. అర్ధాష్టమ రాహు ప్రభావమే ఇదంతా. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేయండి. ధనుస్సు రాశి వారు ఖచ్చితమైనటువంటి శుభవార్తలు వింటారు, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి వారికి మీకు కూడా ఈ యొక్క మాఘమాసం ప్రథమార్థమంతా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతున్నాయి అనేటువంటి సందర్భం ఈ శుక్రవారం నుండి మకర రాశి వారికి పొందుపరచడం. ఎందుకంటే శని ఏలినాడు శని ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టేటప్పుడు విజయ సాధన అనేది ఖచ్చితంగా కనబడుతుంది. అదే శనిగ్రహం యొక్క అనుగ్రహం. అందువల్ల గ్రహానుకూలత మొదలైంది మకర రాశి వారికి. అందువల్ల గ్రహానుకూలత మొదలైనప్పుడు కుటుంబ సభ్యుల్లో మంచి వాతావరణం, అలాగే ఆ యొక్క విశేషంగా బయట ప్రపంచంలో కూడా వ్యక్తిగతంగా మీ విలువ పెరగడం, ఇది మకర రాశి వారు ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. అంతా ఇదివరకు నా మొహం కూడా చూడడానికి ఇష్టపడిన వాళ్ళు ఇప్పుడు నా మొహానికి, నా యొక్క వ్యక్తిగతానికి, నా యొక్క పరిస్థితికి, నా ధర్మానికి ఎంత విలువిస్తున్నారా అని మీ అంతట మీరే మనసులో ఆనందపడే రోజులు మొదలయ్యాయి. అందువల్ల చక్కనైనటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేసుకుంటూ విశేషంగా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి గ్రహ పరిశీలన చేసుకోవడానికి మకర రాశి వారికి విశేషమైనటువంటి యోగవంతమైన కాలం. అందువల్ల చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేసి అమ్మవారికి కొబ్బరికాయని నైవేద్యం పెట్టండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి జాతకులకి శనిచంద్రుల యతి. ఇక్కడ శనిచంద్రుల యతి కుంభరాశి వారికి చాలా విశేషమైనటువంటి పట్టుదలని, స్థానచలనాన్ని, ఆలోచనని, విశేషమైన ఖర్చును కూడా ఇస్తాయి. అందువల్ల కుంభరాశి వారు తొందరపడి మధ్యవర్తిత్వం విషయాలు అస్సలు పట్టించుకోవద్దు. మీరు ఏదైనా పెద్దరికంగా మిమ్మల్ని మధ్యలో ఉండమంటే అయ్యా నాకు ఒంట్లో బాగాలేదు తర్వాత మాట్లాడదామని తప్పించుకోవడం కానీ, పని ఉందని తప్పించుకోవడం కానీ చెయ్యండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావ తీవ్రత తగ్గలేదు. అంటే రాశిచక్రంలోనే శని ఉన్నారు, తర్వాత ద్వితీయ స్థానంలోకి వెళ్తారు. ఇక్కడ రవి ద్వాదశంలో ఉన్నారు, బుధుడు ద్వాదశంలో ఉన్నారు, మళ్ళీ రాశిచక్రంలోకి వాళ్ళిద్దరూ వస్తారు. అంటే రానున్న కాలం అంతా కొద్దిగా పరీక్షాకాలం. మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. ఆ పొగడ్తలకు లొంగకుండా మీరు మీ యొక్క మంత్ర సాధనని అధికంగా చేసుకుని మీ పని మీరు చేసుకుని సకాలంలో పూర్తయిందా లేదా అని మీరు ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుని ఉండగలడం వల్ల మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. అన్నింటా కూడా విజయ సాధన కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటుంది. దుర్గాదేవి ఆరాధన వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులకి శుక్రుడి బలం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శుక్రుడి యొక్క బలం మీనరాశి వారిని అన్ని రకాలుగా నిలబెడుతుంది. రాశిచక్రంలో శుక్రుడు ఉంటే మిగిలిన ఎనిమిది గ్రహాలు ఎలాగ ఉన్నా సరే ఆ యొక్క రాశిచక్రంలో ఉన్న శుక్రుడి వల్ల సర్వదోషాలు నివారణమవుతాయని శాస్త్రవచనం. అందువల్ల ఇక్కడ మీనరాశి వారు ఒకంత అదృష్టవంతులు. ఎందుకంటే శుక్రుడికి మీనరాశి ఉచ్చరాశి. అందువల్ల ప్రతి ఒక్క మీనరాశి వారు కూడా మీకు అదృష్టం అనేది గ్రహరూపంలో భగవంతుడి అనుగ్రహంతో వచ్చింది. కావున భగవతారాధన అధికంగా చేసుకుని నష్టద్రవ్యాన్ని మీరు మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం కోసం లక్ష్మీదేవి ఆరాధన అధికంగా చేసి అమ్మవారికి పులిహారని నివేదన చేయండి. అమ్మవారికి పులిహారని నివేదన చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇటు దుర్గాదేవి, అటు లక్ష్మీదేవి, అటు సరస్వతీదేవి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి ప్రతి పరిస్థితి శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు అనుగ్రహం మీనరాశి వారి మీద అధికంగా ఉంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఆ మాట వల్ల కూడా కొన్ని ఇబ్బందులు మీనరాశి వారికి వస్తే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఏలినాటి శని ప్రభావం ఉన్నది కావున. అందువల్ల ప్రతి ఒక్క మీనరాశి వారు అమ్మవారి ఆరాధన చెప్పుకోదగ్గ సూచన. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. విధియ అనేటువంటి ఈ తిథిని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఆరాధన మీద విశేషంగా చేసుకోవాలి. ప్రతి నెల కూడా శుద్ధ విధియ అంటే అమావాస్య వెళ్ళిన మూడో రోజుని మనకి ఆకాశంలో చంద్రుడు కనపడేటువంటి విశేషమైన రోజు. ఈ రోజుని ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అలాగే అమ్మవారి యొక్క ఆరాధన ఎందుకు చేయాలి అంటే మనకి శక్తి అనేది ఆపాదించాలి, మనస్సు బాగుండాలి, ఎప్పుడూ కూడా మన పనులన్నీ కార్యసిద్ధి యోగంలో ఉండాలి, సర్వజనులు మిత్రత్వంగా ఉండాలి అంటే ప్రతి నెల కూడా ఈ రోజు నుండి మొదలు పెట్టండి. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా ఉత్తరాయణంలో మాఘమాసంలో మొదలు పెడితే అది నిర్విఘ్నంగా జీవితకాలం కూడా చేసుకోవడానికి అధికారం, పునః పునః అనుగ్రహం అనేది ఉంటుంది. అందువల్ల ఈ మాఘశుద్ధ విధియ నాడు ఇంతవరకు అలవాటు లేని వాళ్ళు మొదలుపెట్టండి అమ్మవారు పూజ చేసుకోవడం. ఎందుకంటే శుక్రవారం పడింది కాబట్టి అమ్మవారు పూజ చేసుకోండి అని అంటున్నాం. అదే ఏ వారం పడినా కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల చంద్రుడు ఎలా అయితే ఆకాశంలో పౌర్ణమి దాకా వ్యాపించి అనేక రకాలైనటువంటి ఉధృతి కలిగిన మూడు వందల అరవై డిగ్రీలు సంపూర్ణ వృత్తాకారంలో ఎలా అయితే పరిపూర్ణ వెలుగునిచ్చేటువంటి స్థితిలో ఉంటారో అమ్మవారి అనుగ్రహంతో మీరు కూడా నిరంతరము కూడా పది మందికి పని కల్పించి పది మందికి మీ చేతుల మీదుగా భోజనం పెట్టే శక్తి అమ్మవారు ఇస్తుంది. ఆ అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం ఈ విధంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయండి. విద్యార్థిని విద్యార్థులు చక్కనైన సరస్వతి ఆరాధన చేయండి. అలాగే వివాహాది శుభ కార్యక్రమాల పరంపర మొదలయ్యేటువంటి రోజులు మొదలయ్యే కావున చక్కగా ఆ కన్యాదాతని ఆశీర్వదించడం, ఆ వివాహంలో ఉన్న పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కూతుర్ని ఆశీర్వదించడం, లక్ష్మీనారాయణ స్వరూపంగా ఉన్న వారిద్దరూ కూడా వివాహాది క్రతువులు చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులను సత్కరించడం ఇత్యాదివన్నీ మొదలుపెట్టండి. మీకు అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శుభ పరంపర అవాప్తై మాఘమాసం అంతా ని నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ ప్రేక్షకులందరికీ నేటి బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు మళ్ళీ శనివారం వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మనందరం కూడా ఎలా దినదినాభివృద్ధి పొందుతాం, ఆర్థిక ఇబ్బందుల నుండి స్వామివారు ఏ విధంగా రక్షిస్తారో తెలుసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.